అది ఫీల్ అయ్యి మనకు మన షాప్లో కానీ మన బిజినెస్ ఏరియాలో కానీ ఎంటర్ అయ్యే దుష్ట శక్తులు అక్కడ ఉన్న ఆ ఆ ఎర్రటి పదార్థాన్ని అంటే అవి రక్తంలాగా భావించి అవి ఇలా నాకేసి వెళ్ళిపోతాయి అని అంటారనమాట. సో ఇలా నిమ్మకాయలు ఇంతటి అద్భుతమైన ఆ రిజల్ట్స్ అనేవి ఇస్తాయి. ఇంకా కొంతమంది మీరు చూస్తూ ఉంటారు, గ్రామదేవత ఉపాసకులు లేదా గ్రామదేవత ఆరాధనల్లో కొంతమంది నిమ్మకాయలు తీసుకొని కచ్చకచ్చ నమిలేస్తూ ఉంటారు. నమిలేసిన తర్వాత వాళ్ళకు కాసేపటికి ఆ శాంతి స్వభావం వెళ్ళిపోయి ఆ దేవత వెళ్ళిపోవడం అనేది కూడా మీరు చూస్తూ ఉంటారు. సో ఇదంతా నిమ్మకాయ ఏంటి అంటే సత్వర శాంతి చేకూర్చడానికి ఆ నిమ్మకాయ అనేది ఉపయోగం అనేది జరుగుతుందన్నమాట. సో ఇలా నిమ్మకాయలతో ఇట్లాంటివి చేస్తారు. మరి తంత్రాలో నిమ్మకాయలు వాడతారా అంటే తాంత్రిక పద్ధతుల్లో నిమ్మకాయలు అయితే వాడలేదండి. ఎందుకంటే నిమ్మకాయ అనేది ఒక మనిషితో రిప్రజెంటేషన్ ఇస్తుంది. అంటే ఒక